చర్చిలో పది లక్షల రూపాయలు దొంగతనం. కర్నూలు జిల్లా కోసిగి మండలం ఐరన్గల్ గ్రామంలో బుధవారం రాత్రి ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి సిహెచ్ఐ చర్చ్ తలుపులు తాళాలు పగలగొట్టి లోపల ఉన్నటువంటి బీరువా తాళాలు పగలగొట్టి సుమారు పది లక్షల రూపాయలు దుండగులు దోచుకెళ్లినట్లు గ్రామ పెద్దలు తెలిపారు. గురువారం గ్రామ పెద్దలు వంద మంది దాకా కోసిగి పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. అదేవిధంగా ఇటీవల క్రిస్మస్ పురస్కరించుకుని ప్రతి సంవత్సరం చర్చికి సంబంధించిన డబ్బులను గ్రామంలో ఉండే రైతులకు మరియు ప్రజలకు వారి వారి అవసరాల కోసం దేవునివి డబ్బులు పంచుకునేవారు. కాగా ప్రతి క్రిస్మస్కు ఎవరైతే ఆ డబ్బులను తీసుకుని ఉంటారో వారు క్రిస్మస్ పండుగ లోపల డబ్బులు తీసుకున్న పన్నెండు నెలల ఇంట్రెస్ట్ కలుపుకొని చర్చి కమిటీ సభ్యులకు తిరిగి చెల్లిస్తారు. వచ్చిన డబ్బులను చర్చ్ కమిటీ సభ్యులు గ్రామంలో ఉన్న ప్రజలను, రైతులను చర్చి దగ్గరికి పిలిపించి అందరి తీర్మానం ప్రకారం ఆ డబ్బును తిరిగి అవసరమున్న రైతులకు, గ్రామ ప్రజలకు ప్రతి సంవత్సరం ఇస్తారు. దీనిని గమనించి దొంగతనానికి పాల్పడ్డారా? ఈ దొంగతనానికి పాల్పడిన దుండగులు ఎవరు? లోకల్ కేటుగాళ్ళ లేదా బయట నుండి వచ్చి గ్రామంలోకి చొరబడిన దొంగల? గత రెండు రోజుల క్రితం సైతం అదే గ్రామానికి చెందిన భీమసేన అనే వ్యక్తి ఇంట్లోకి మధ్యాహ్నం ఇద్దరు దొంగలు మాస్కులు ధరించి ఎవరూ లేని సమయంలో దొంగలు చొరబడి తన పదకొండేళ్ల బాలుని బీరువా తాళాలు ఇవ్వమంటూ కత్తితో బెదిరించి బాలుని చేతితో దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఆ ఇంట్లో దొంగతనానికి ప్రయత్నం చేసి విఫలం కావడంతో తిరిగి వెళ్లిపోయారని కోసిగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని భీమసేన తెలిపారు. ఈ దొంగతనానికి పాల్పడింది బయట నుంచి వచ్చిన దుండగుల లేదా లోకల్ కేటుగాళ్ల పనా అనేది పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
యాదట్లా పెట్టిండ్రా? మరి బీగాలు గీగాలు ఎట్లా తెచ్చారే? బీగాలు లేకుండా తెరిచే వస్తుంది కదా. బీగాలు ఎత్తుకొట్టినట్లా ఉండాలి కదా.
పేరు ప్రకాష్, మాది ఐరన్గల్లో. మా గ్రామంలో సిఎస్ఐ సంఘం నందు మేము నిల్వ చేసుకున్న పది లక్షల డబ్బులు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దొంగతనం చేసినారు. అవి నిన్న రాత్రి పది లక్షలు తీసుకోవడం జరిగింది. వాటిని పోలీసులు ఇది చేసి మాకు రికవరీ చేసి ఇవ్వాలని కోరుచున్నాం. అవి మేము సంఘమై కూడబెట్టుకున్నాము. అవి సంవత్సరము డబ్బుల్ని మేము తీసుకొని వాటిని వడ్డీగా కూడబెట్టుకొని మళ్ళీ తిరిగి రాత్రి వాటిని దొంగతనం చేసినారు. గ్రామం సంఘం వాళ్ళే తీసుకునే వాళ్ళం మేము ఆ డబ్బుల్ని.
గ్రామంలో ప్రజలు
మా సంఘం వాళ్ళే తీసుకొని మేమే చేసేవాళ్ళం.
వడ్డీగా రిటర్న్ చేసేవాళ్ళు.
వడ్డీగా రిటర్న్గా ఇది చేసుకేసి వాటిని మేము పంచుకునే వాళ్ళం.
పది లక్షలు అట్లా పెట్టినాను.
పది లక్షలు అట్లా నిన్న బీరువాలో పెట్టింటే దాన్ని పగలగొట్టి, తాళాలు పగలగొట్టి చర్చి బీగాల్లో చర్చిలోకి వచ్చేసి తీసుకోవడం జరిగింది.
నా పేరు భీమసేన, మాది కోసిగి మండలం ఐరన్గల్ విలేజ్. గత ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నము పన్నెండున్నర ఒంటి గంట మధ్యలోన మా ఇంట్లో మా బాబు పదకొండు సంవత్సరాల బాబు ఇంట్లో కూర్చున్నాడు. తీసుకుని కూర్చుంటే ఒక ఇద్దరు ఫేస్కి మాస్క్ వేసుకొని మా ఇంట్లో చొరబడినారు. ఒకడు బయట వాకిలి దగ్గర ఉన్నాడు, ఒకడు లోపలికి ఎంటర్ అయినాడు. ఎంటర్ అయిన తర్వాత మా బాబుని నోరు ముచ్చి బీరువా తాళాలు అడిగినారు. బీరువా తాళాలు అడిగేసి ఎక్కడున్నా చెప్పురా చెప్పుంటే నాకు తెలియదని వాడు అన్నాడు. అయిన తర్వాత వాడిని అట్లా ఉండి ఇంకొకరు బయట ఉన్నాడు, మరి లోపలికి ఎంటర్ అయ్యి అయిన తర్వాత మా బాబుతో వాడు ఉండి ఇంకొకరు లోపల ఇంటి ఊరు లోపల ఇంట్లోకి వెళ్ళి అక్కడ బీరువా తాళాలు వెతికినాడు. బీరువా తాళాలు వెతికి అక్కడ దొరకలేనందుకు బీరువాను తన్ని బయటకు వచ్చినాడు. బీరువా వచ్చిన తర్వాత మా బాబుని కడుపు పైన నా ఐదేళ్ళు కొట్టి తలకి కొట్టి మరి ఒక శాఖ అనేది చూపించినారు. మా బాబు భయభ్రాంతికి గురయ్యి ఏడ్చుకుంటూ పొలం పోయి పరిగణ బయటకు పోయిన తర్వాత మా బాబు పొలం పోయినాడు. పొలం పోయి వచ్చి మాకు అక్కడి నుంచి ఫోన్ చేసినాడు. ఫోన్ చేస్తే మా వాళ్ళని ఇంటికి పంపిస్తే అంతలో అక్కడ ఎవరూ లేరు. కాబట్టి ఈ విధంగా మాకు నేను వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి మేము ఫిర్యాదు కూడా చేసినాం ఎస్ఐ సార్ దగ్గర. అదే విచా దానిపైన విచారణ జరిపించి మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను.